Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అయ్యో roja ఆంటీ అని తెగ ఫీల్ అయినట్టు నటిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఫైర్ బ్రాండ్ అంటే నోరేసుకొని ఎవరిని పడితే వాళ్ళని ఎంత మాట అంటే అంత మాట అనేయడమే అనుకునే అంత అమాయకురాలు మన roja ఆంటీ అని. జగనన్న కళ్ళల్లో ఆనందం కోసం, ఆయన ఫేస్లో ముసిముసి నవ్వుల కోసం roja ఆంటీ ఒక ఉద్యమంలా భూత పురాణాలు చదివేది. pawan kalyanని చంద్రం సార్ని పట్టుకొని ఒక మహిళ అయ్యుండి కూడా మా బొచ్చు పీకుతారు మీరు, మా జగనన్న కాలి వెంట్రుక పీకుతారు మీరు అని వెరైటీ సవాళ్లు చేసి అన్నీయ మన్ననలు పొంది సెకండ్ కోటాలో మంత్రి పదవి కూడా కొట్టేసింది roja ఆంటీ. roja ఆంటీ లాంటోళ్ళు కూడా మంత్రులు అయ్యేసరికి మంత్రి పదవి అనేది స్క్రాప్ ఏమో అని మన యువత భావించింది అంటే ఇంకా చెప్పుకోవచ్చు సిచ్యువేషన్ ఎలాంటిదో. ఇక అంత కష్టపడి అందరినీ తిట్టి మంత్రి పదవి తెచ్చుకున్న ఆంటీ చేతివాటం చూపించకుండా ఉంటుందా చెప్పండి? రెండు చేతులు మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిప్పి తిప్పి మరీ సంపాదించేసిందంట. మరి ఇప్పుడు ఆ లెక్కల బొక్కలన్నీ టీడీపీ వాళ్ళు లాగే పనిలో ఉన్నారని వార్తలు వినవస్తున్నాయి. ఇక roja అంటే పర్యాటక కమ్ సాంస్కృతిక కమ్ స్పోర్ట్స్ మినిస్టర్ అవడం వల్ల జగనన్న ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో భారీ స్కామ్కి తెరలేపిందంట. నాసి రకం క్రికెట్ కిట్లు వగైరా కొనడమే కాకుండా పది సామాన్లు కొంటే వెయ్యి సామాన్లకు బిల్లులు పెట్టి లాగేసిందన్నమాట మన roja అంటే ఇంకా ఆ బైరెడ్డి అన్నయ్య. ఇప్పుడు ఈ లెక్కల బొక్కలు తేల్చాలని కొత్త ప్రభుత్వం భావిస్తోంది. మరి ఆధారాలు దొరికితే roja ఆంటీ పరిస్థితి ఏంటో అని ట్రేడ్ పండితులు గజగజ వణికిపోతున్నారని చెప్పాలి. ఈ ఆడుదాం ఆంధ్ర స్కామ్ మాత్రమే కాదు, మంత్రి అయిన పుణ్యానికి కొండపైనున్న ఆ వెంకన్నకే టోపీ పెట్టేసిందంట మన roja ఆంటీ. మీకు గుర్తుంటే మొన్నటి వరకు కూడా ఎవ్రీ సాటర్డే roja ఆంటీ తిరుమలలో దర్శనం చేసుకుని బయటకు వస్తూ మీడియాకు కనిపిస్తూ ఉండేది. ఏమిటి ఈమెకు సడన్గా ఇంత భక్తి, అది కూడా వారం వారం వెళ్ళేంత భక్తి అని అందరూ అవాక్కయ్యారు కూడా. కానీ మ్యాటర్ వేరే అని, ఆమె వెళ్ళేది కలెక్షన్స్ కోసమని కనిపెట్టేశారు. ఆల్రెడీ ఈ విఐపి దర్శనాల దందాలో చెవిరెడ్డి అంకులు ఇంకా వైవి సుబ్బారెడ్డి అంకులు బిజీగా ఉన్నారు. ఇక roja ఆంటీ మంత్రి అవడంతో ఆ కోటాలో ఆ దందాలోకి ఆంటీ కూడా సరిపోయిందంట. ఇంతకు ఆ దందా ఏమిటి అంటారా? శాంపుల్కి ఇది చూడండి. ఇది చెవిరెడ్డి అంకుల్ టీటీడీ ఈఓకి ఇచ్చిన సిఫారసు లెటర్. ఇక్కడ లిస్టు చూసారా? So and so Ellaiah four members, so and so Pullaiah five members, so and so Ekambaram four members అని రాసుంది. అవేమనుకుంటున్నారు? వాళ్ళంతా విఐపి దర్శనాల కోసం వచ్చిన వాళ్ళు. ఆ ఎల్లయ్య పుల్లయ్యల దగ్గర హెడ్కి ఇంత అని భారీగా కలెక్ట్ చేసి అందరి పేర్లు మెన్షన్ చేసి ఆ లెటర్ ఇచ్చి పంపిస్తే వాళ్లకు కొండపైన అకామిడేషన్ ఇంకా మెన్షన్ చేసిన సేవలు చేయిస్తారు దర్జాగా.
వీళ్ళు బయటకు వచ్చేంత వరకు నార్మల్ భక్తులు పాపం వెయిటింగ్ చేయాల్సిందే ఆ క్యూ లైన్లో. ఆ విధంగా చెవిరెడ్డి ఒక గుంపుని, వైవి సుబ్బారెడ్డి అంకుల్ ఒక గుంపుని, వీళ్ళకి పోటీగా రోజారెడ్డి ఆంటీ కూడా ఒక గుంపుని నిరంతరం బిజీ బిజీగా తీసుకెళ్లి కలెక్షన్స్ బేషుగ్గా తెచ్చుకునేవారన్నమాట. అది roja ఆంటీ రెగ్యులర్ తిరుమల భక్తికి కారణం. చూసారా, ఆఖరికి దేవుడితో కూడా భయం లేకుండా బిజినెస్ చేసేసారు వీళ్ళు. అందుకే pawan kalyan రూపంలో పెద్ద పిడుగు వీళ్ళ నెత్తిన పడేసి వీళ్లకు అడ్రస్సులు లేకుండా చేసేసాడో ఆ ఏడు కొండల వాడు అని ఎమోషనల్ అయిపోతున్నారు ట్రేడ్ పండితులు. చూస్తుంటే నోరు పారేసుకున్నందుకు, దేవుడితో బిజినెస్ చేసినందుకు మున్ముందు roja ఆంటీకి కష్టకాలం స్టార్ట్ అయ్యేలా ఉంది అని జోస్యం చెప్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.